నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు నన్ను తాకరాదని గడ్డి పరక అన్నది, నేడు భర్తనే తాకరాదని ఒక భార్య అన్నది. వేలి కొసలు తాకనిదే వీణ పాట పాడేనా, చల్లగాలి తాకనిదే నల్ల మబ్బు కురిసేనా, తల్లి తండ్రి ఒకరునొకరు తాకనిదే నీవు లేవు నేను లేను, నీవు లేవు నేను లేను, లోకమే లేదులే. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, రవికిరణం తాకనిదే నవకమలం విరిసేనా, మధుపం తాకనిదే మందారం మురిసేనా, మేను మేను తాకనిదే మనసు మనసు కలవనిదే, మనిషి లేడు మమత లేదు, మనిషి లేడు మమత లేదు, మనుగడయే లేదులే. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని. అంటరానితనము ఒంటరితనము అనాదిగా మీ జాతికి అదే మూలధనము. ఇక సమభావం సమధర్మం సహని జీవనమనివార్యం. తెలుసుకొనుట మీ ధర్మం, తెలియకుంటే మీ కర్మం. నేలతో నీడ అన్నది నన్ను తాకరాదని, పగటితో రేయి అన్నది నన్ను తాకరాదని, నీరు నన్ను తాకరాదని గడ్డి పరక అన్నది, నేడు భర్తనే తాకరాదని ఒక భార్య అన్నది.